రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అత్యంత ప్రాధాన్యతనిస్తోందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యతతో పరిష్కారం చూపాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి జిల్లాలోని పలు ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు పీజీఆర్ఎస్ పరిష్కార వేదిక ఆవరణలో వారు కూర్చోవడానికి వీలుగా కుర్చీలు ఏర్పాటు, త్రాగునీటి సౌకర్యం ఏర్పాటు చేసి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అర్జీదారులను గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటు చేసి వారి సమస్యలను జిల్లా కలెక్టర్ సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. వీరితో పాటు జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ కూడా పాల్గొన్నారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో లబ్ధిదారుల సమస్యలపై కలెక్టర్ అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్తో పాటు డీఆర్ఓ నరసింహులు, డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, రోజ్మాండ్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు సిబ్బంది అందించారు. కాగా రెవెన్యూ శాఖకు నూట అరవై ఐదు, వాటర్ రీసోర్స్కు నాలుగు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఎనిమిది, పోలీసు శాఖకు పదిహేడు, ఎస్ఎస్ఎల్ఆర్కు ఏడు, ఎక్సైజ్ శాఖకు ఒకటి, పంచాయతీరాజ్కు పదమూడు, సివిల్ సప్లైస్కు ఆరు, విద్యాశాఖకు ఒకటి, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖకు ఒకటి, ఎంప్లాయ్మెంట్కు రెండు, రూరల్ డెవలప్మెంట్కు ఒకటి, ఏపీఎస్ఆర్టీసీకి రెండు, రూరల్ ప్రావర్టీకి నాలుగు, కాలేజ్ ఎడ్యుకేషన్కు ఒకటి, ఉన్నత విద్యకు ఒకటి, నేషనల్ హైవేస్కు రెండు, ఏపీఎస్పీడీసీఎల్కు నాలుగు, హౌసింగ్కు రెండు, సాంఘిక సంక్షేమ శాఖకు ఐదు, గిరిజన సంక్షేమ శాఖకు ఒకటి, ఐసీడీఎస్కు ఒకటి, వెరసి రెండు వందల యాభై వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని పీజీఆర్ఎస్కు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను కలెక్టర్ ఆదేశించారు.